వరకే తర్వాత కిందకి తీస్తాను చెప్తాను. Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చూసే వాళ్ళ, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు చేయండి, షేర్ చేయండి, నన్ను కొంచెం ముందుకు పంపించండి, పంపిస్తారని అనుకుంటున్నానండి. ఇది దేవుని మాటలన్నీ చెప్తా ఉంటాను అంతే. ఈరోజు దసరా నవరాత్రులు బిగిన్ కదా, దానికి మనం ఏ నామం తలుచుకుంటే ఏ ఫలితం వస్తుంది. ఆ రోజుల్లో ఈ రోజులే కాదు, ప్రతిరోజు కూడా మనము దేవుని నామాలు తలుచుకుంటూ ఉంటాం కదా. ఏ నామం తలుచుకుంటే మనకి ఏ ఫలితం వస్తుంది అది చెప్పాలనేనండి. శ్రీరామ అని జపించామనుకో జయం కలుగుతుంది. శ్రీరామ అని మనము అనుకుంటూ జపిస్తూ ఉన్నామనుకో, శ్రీరామ శ్రీరామ అనుకుంటూ ఉంటాం కదా, శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకుంటూ ఉంటాం కదా, అప్పుడు మనకు జయం కలుగుతుందండి. కేశవ కేశవ అని మనము అనుకుంటే అనేక నేత్ర వ్యాధులు, మనకి కళ్ళకు సంబంధించిన ఏ వ్యాధి ఉన్నా కూడా తగ్గిపోతుంది. కేశవ కేశవ అనుకుంటే నేత్ర వ్యాధులు, కళ్ళకు వచ్చినవన్నీ కూడా పోతాయండి. దామోదర దామోదర అని జపిస్తే మనకి బంధముల నుంచి, అన్ని బంధాల నుంచి విముక్తి కలుగుతుంది. దామోదర అని మనం అనుకున్న దామోదర దామోదర అనుకుంటాం కదా, అనుకున్నప్పుడు ఈ బంధాలు మనకి ఇంట్లో అన్ని బంధాల నుంచి విముక్తి కలుగుతుంది. విముక్తి కలగాలంటే దామోదర అనుకోండి. తర్వాత నారాయణ అని స్మరిస్తే, నారాయణ, మనం నారాయణ అనుకుంటానే ఉంటాం కదా, అది సర్వగ్రహాల దోషాలన్నీ పోతాయండి. సర్వగ్రహ దోషాలు అన్నీ పోతాయి. ఏంటి ఏమని నారాయణ అనుకుంటేనండి అవన్నీ నశించిపోతాయి. అచ్యుత అని స్మరించామనుకోండి, అచ్యుత అని అనుకుంటాం కదా, అచ్యుత అనుకుంటే మనం తినే ఆహారం ఔషధంలాగా పనిచేస్తుంది. మనము అచ్యుత అనుకుంటే మనం తినే ఆహారము ఔషధంలాగా పనిచేస్తుంది మనకి, అది చాలా మంచిది అన్నట్టు. అందుకని చెప్తా అచ్యుత అనంత గోవింద అనుకుంటా ఉంటాం కదా, ఎప్పుడైనా అచ్యుత అనంత గోవింద అని ఎక్కువగా అనుకుంటా ఉంటాం అనమాట. అది మనకి మన రోగ నివారణ అవుతుంది. అచ్యుత అనంత గోవింద అనుకుంటే మనకి సర్వరోగాలన్నీ కూడా పోతాయండి. తరువాత నరసింహ అని స్మరించామనుకోండి, నరసింహ అని స్మరిస్తే శత్రు బాధల నుంచి విముక్తి కలుగుతుంది. శత్రు బాధల నుంచి విముక్తి కలుగుతుంది.
మళ్ళా నారసింహ, నరసింహ వేరు, నారసింహ వేరు. నాకు దీర్ఘం అండి. నారసింహ అని అంటే మనకి అన్ని సకల భయాల నుంచి విముక్తి కలుగుతుంది. ఏ భయము ఉండదు. నారసింహుణ్ణి స్మరిస్తే మనకి భయం అనేది ఉండదు. అన్ని దుష్టశక్తులు కళలు అవి వస్తూ ఉంటాయి కదా, అవి కూడా పోతాయండి. అది మంచిది అనుకుంటా. గోవింద అని స్మరించామనుకోండి, గోవింద మనం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్ బాంధవ గోవింద గోవింద అనుకుంటాం కదా, అది అనుకుంటే మనకి సర్వ పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. సర్వ పాపాల నుంచి విముక్తి కలుగుతుంది గోవింద అనుకుంటే. తర్వాత శ్రీ లక్ష్మీనారాయణ స్మరించామనుకోండి, సకల సంపదలు సమకూరుతాయి. లక్ష్మీనారాయణని స్మరిస్తే జై శ్రీమన్నారాయణ అనుకుంటా ఉంటాం కదా, అప్పుడు మన లక్ష్మీనారాయణ స్మరించుకుంటే మనకి సకల సంపదలు సమకూరుతాయండి, సమకూరుతాయి. మళ్ళా తరువాత సర్వేశ్వర అని స్మరిస్తే చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా అవుతాయి, మనకి అడ్డంకం లేకుండా అయిపోతాయి. సర్వేశ్వర అని అనుకుంటే మనం ఏ పని చేసినా కానీ అడ్డంకులు కలగకుండా మనం అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా ముందుకు వెళ్తాయి, అవుతాయి అన్నమాట. అది తర్వాత జగన్నాథ అని స్మరిస్తే, జగన్నాథ అని స్మరిస్తే సర్వ భయాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. మనకి భయం అనేది లేకుండా సర్వ భయాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలుగుతాయి. కృష్ణ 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 అని స్మరించామనుకోండి, కష్టాలన్నీ తొలగిపోతాయి. తరువాత శివ శివ అని స్మరిస్తే సకలము దరి చేరుతుంది, మనకి సకలము దరి చేరుతుంది. శివ శివ అని అన్నామనుకోండి, సకలము మనకి దరి చేరుతుంది. ఈ యొక్క నామాలన్నీ కూడా మనము అనుకుంటూ ఉంటాం కదా, ప్రతిరోజు కూడా ఏ పని చేసినా అనుకోవాలా, ఏ కూర్చున్నా అనుకోవాలా, అనుకుంటే మనకి అన్నీ సమకూరుతాయండి. ఏ నామం నుంచి పలికితే మనకి ఏ ఫలితం వస్తుంది అని నేను ఈరోజు చూపించానండి. మొత్తం చూపించాను. మనం ఏ నామం నుంచి ఏ నామం పలికితే ఏ ఫలితం వస్తుంది అనేది ఈరోజు చెప్పానండి. ఇది అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, మనకు కూడా తెలుసు. ఒక్కోటి మర్చిపోతూ ఉంటామండి, నేను కూడా మర్చిపోతూ ఉంటా. అందుకని నేను ఒక బుక్లో కూడా రాసి పెట్టుకుంటా. పెద్ద బుక్ ఒకటి ఉంది, ఆ బుక్లో అన్నీ రాసి పెట్టుకుంటా ఉంటా. మర్చిపోతూ ఉంటా, గుర్తుండదు, ఒక్కొక్కసారి గుర్తు రావు. అందుకని అది చేస్తూ ఉంటా. రాత్రుళ్ళు పండుకునేటప్పుడు ఓం నమ శివాయ అని 11 సార్లు అనుకుని పండుకోవాలా. ఓం నమ శివాయ అని 11 సార్లు అనుకున్న తర్వాత మాట్లాడకూడదు, పండుకోవాలా. తర్వాత ఉదయం లేగంగానే నారాయణ నారాయణ అనుకోవాలా. నారాయణ అనుకుంటే మనకి మంచిది. నారాయణ తలుచుకోవాలి పొద్దున పూట, రాత్రిపూట శివుణ్ణి తలుచుకోవాలి. ఇదేనండి నా యొక్క వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నేను దేవునికి సంబంధించినవన్నీ కూడా చదివి అన్నీ చెప్తూ ఉంటానండి. అవి అందరికీ తెలియాలా, మంచిది. ఒకసారి విన్నా కూడా మనకి చెవులు అంత మంచిగా ఉంటాయి అన్నట్లు. మనం ఇది విన్నా కానీ మనకి మంచి ఫలితమే వస్తుందండి. మనం ఇది విన్నా కూడా మంచి ఫలితమే వస్తుందండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.